Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ 300 నుంచి 700 వరకు ధరలు పలికాయి. ₹300 to ₹700. Kalikiri 200 నుంచి 550 రూపాయలు, ₹200 to ₹550. Palacode 300 నుంచి 620 రూపాయలు, ₹300 to ₹620. Madanapalle 800 నుంచి 1070 రూపాయలు, ₹800 to ₹1070. Kalakada 300 నుంచి 700 రూపాయలు, ₹300 to ₹700. Kolar 400 నుంచి 720 రూపాయలు, ₹400 to ₹720. Chintamani 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. Punganur 200 నుంచి 600 రూపాయలు, ₹200 to ₹600. Bagepalli 200 నుంచి 540 రూపాయలు, ₹200 to ₹540. Vaddipalli 300 నుంచి 650 రూపాయలు, ₹300 to ₹650. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.